अगस्त्य निर्वाणं दुर्गा यम प्रदीप्य राम राम हनुमान सदा दूर राहुल यम प्रदाह योगदन सरस्वती श्याम तथ्यारुण चौधरी अजंता ओम हनुमान पतिर परमेश्वर नाना गंधर्व सिंध राम अंग्रेज सर्व निर्वाणं दुर्गा यम प्रदीप्य राम

అనంత్రవర్న <afterlasting> <restlessaji>

I

महासेनाये तन्न शमक प्रचोदयाद व्ययवेदाण्यरत्मायमे कन्न ब्रह्म प्रचोदयाद वाग्देव चमहे ब्रह्मद्त्मे तन्ना वाणी प्रचोदयाद नाराधनाये तन्ना विष्णु तन्नाष्णु प्रचोदयाद महादेव चमहे विष्णुत्चमे तन्ना लक्ष्मी प्रचोदया we <laughs>

لالا راي ري پاهه گالا دي تا جي وري وه चोदयादो राधा भक्ताये कालीमहे आदोलाये विमहे नन्दस्ताये कन्ना प्रत्यंगिराये विमे सत्यूमहेन्ना ब्राह्मे प्रचोदया आदोलनाय ऋत्मह ज्वालायम प्रत्यंगिरा प्रचोदया आदो

परिवार देवता समेत श्री बाला की महामृत्युंजय तत्र गाय देवता प्रीत्यर्पण आत्मलक्ष नमस्कार समर्पयामि पुनः पूजा च करिष्ये चक्रमाच्छादयामि आशा आस्ते व्यंग्यजमानाशो आदिराशा आस्ते

र्यमः षन्न बृहस्पतिः ब्रह्मणे नमस्ते वायु तमेव प्रत्यक्षम् ब्रह्माजि प्रत्यक्षम् ब्रह्म मदिष्यामि रथम् वदिष्यामि सत्यम् वदिष्यामि तन्मा भवतु तद्वक्तारम् शान्ति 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 परिवारेण दासमे वाी बालाहि महामृत्तिञ्ज्ञा तत्रकार्येत्यर्थम् चामरसेवान् समर्पयामि चामरम् पीजयामि नृत्यं दर्शयामे गीतमुशाया आंदोलिका रोहयाम अश्वाना गजा रो रोहयामी सिंहहाम रो समदचारेपचार व्युपचार शुक्रुपचार सर्वचार पूजा समर्पयाम यू स्मृतिया

षपत्यन्यः कृते पुरुषोक्षोपरहितः सत्यनाः सन्तनिर्भयाः अपुत्रापत्रिनः सन्तो पुत्रिणः सन्तपौत्रिणः अथ नास्ततनाः सन्तोऽ त्रिशरतांशतम् तस्मि प्रजाभ्यः परिपालयन्ता न्यायेन मार्गेण महिम्महेशाः ம சந்தாச்சாச்சா ஜரதம்பரீ శ్రీ గుర్రీ మహేనమ్మ నారాయణ సమారంభం శంకరాచార్య మంచమా శ్రీ సిద్ధేశ్వర పర్యంతా వందే గురు పరంపరా నాకు తల్లి తండ్రి గురు దైవం శ్రీ సిద్ధేశ్వరి పీఠాదితులు పరమహంస పరిపరాజకాచార్యులు వన్మావిత యోగి తన దైవం గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదకత్వంలో ప్రసారిస్తుంది ఉత్తర పీఠాధిపతులు పరమహంస పరిప్రాచార్య జగద్గురువులు శ్రీ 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 దత్తేశ్వరాన భారతి మహాస్వామి వారికి పాదతత్వంలో నమస్కరిస్తున్నారు ఆదివార శక్తి శ్రీ పరిచర పరమేశ్వరి దేవి పాఠతత్వం నమస్కరిస్తున్నారు శ్రీ వారాహిదేవి పాఠతత్వం నమస్కరిస్తున్నారు స్వామివారి ఆశీస్సులతో స్వామివారి ప్రత్యక్ష సన్నిధిలో ప్రతిరోజు వైభవంగా కదుల పండుగగా చూడ ముచ్చటగా ఘనంగా సేవలు జరుగుతున్నాయి అమ్మవారికి విశేష పంజన తిరగాల ద్రవ్యులతో అభిషేకంతో ప్రారంభమైనటువంటి సేవలు ఉదయం అర్చనలు హోమాలు మహిళల చే కుంకుమార్చన ప్రతిరోజు సాయంత్రం లలితా సహస్రనామ పారాయణతో పాటు విశేష అర్చనలు విశేష పూజలు అదేవిధంగా రాత్రి ఎనిమిది నగర ఒక మహా నక్షత్ర హారతుల సేవ ఇవన్నీ చాలా చక్కగా పెరుగుతున్నాయి భక్తులందరి అదృష్టం ఉదయం కుంకుమార్చనకు వచ్చిన భక్తులు చెప్తున్నారు స్వామివారి సమక్షంలో కుంకుమార్చన చేసుకోవాలని మీరు తొమ్మిదిన్నరకి డోకెళ్ళి ఇస్తారంటే మేము ఎనిమిదిన్నరకి వచ్చిన అభ్యర్థలు లేదా అని అడిగారు మాకే అభ్యర్థం లేదంటున్నాం అనుకున్న విధంగానే ఇవాళ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి మహిళలు క్యూలో నుంచి టోకెళ్ళు తీసుకున్నారు చాలా మంది గురువులు తెచ్చుకున్నారు వర్షం పడుతుందా చూడండి భక్తి శ్రద్ధ ఎక్కడెక్కడి నుంచో ఇవాళ కూడా వేలాది భక్తులు ఎక్కడ కూడా క్యూ ఆగటం లేదు వర్షం వచ్చినప్పుడు మధ్య చాలా శక్తి దేవత మహిమానిత దేవత మహిమానిత క్షేత్రం భారతదేశం నలుమూల నుండి ప్రతినిత్యం ప్రతి ఇక్కడికి విచేసి అమ్మవాణి దర్శించుకుంటున్నారు ఈ ప్రత్యేక హోమాని ప్రసిద్ధి ఇంత కొత్త మహిమానిత క్షేత్రం మన తెలంగాణలో హైదరాబాద్ శ్రీ రామకృష్ణ శ్రీరామకృష్ణ ప్రభుకులు మీరున్న కుర్తారం శ్రీ సిద్దేశ్వరి పేట ఈ భాగ పరమేశ్వరి మందిరంలో అమ్మవారిని దర్శించుకున్న హోమాలు చేసుకున్న భక్తుల సమస్యలు తొలగిపోతాయని దేశం నలుమూలంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న దేవాలయంలో పనిచేసే అర్చకులు పురోహితులు యాస్ట్రాలజర్స్ భక్తులకి పంపిస్తున్నారు ఎక్కడెక్కడి నుంచో విచ్చేస్తున్నారు బాంబే పూనా ఢిల్లీ కలకత్తా బెనాడల్ ఉత్తరప్రదేశ్ పాట్నా బీహార్ రైచూ గుల్బర్గ గౌపతి అస్సాం అహ్మదాబాద్ ఎక్కడెక్కడి నుంచో పిచ్చేస్తున్నారు మాకు భూములు వస్తుంటాయి ఆయా రాష్ట్రాల నుంచి తమ శక్తికి వెళ్తాం మనందరూ అదృష్టం వారాహి నవరాత్రోత్సవం ఎల్లుండి సాయంత్రం గత ఏడు రోజులుగా జరుగుతున్నటువంటి హోమం లోక కళ్యాణార్థం ధర్మరక్షణార్థం జరుగుతున్నటువంటి హోమం మహాత్మన్నా ఎల్లుండి సాయంత్రం ఉంటుంది రేపు స్వామివారి అనుగ్రహంతో రేపు సాయంత్రం పసుపు కొమ్ములతో పసుపుతో రేపు సాయంత్రం అమ్మవారికి విశేష అర్చన జరుగుతుంది చక్కటి కార్యక్రమాలు యథావిధిగా ఇప్పుడు తెలియజేసినదిగా ఎందరి సహకారంతో ప్రతిరోజు చక్కగా చేసుకుందాం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకొని కొద్దాం పిఠాదీశ్వరు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వర ఉన్న భారతి మహాస్వామి వారి అనుగ్రహం జగద్గురువులు శ్రీ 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 దత్తేశ్వర ఉన్న భారతి మహాస్వామి వారి అనుగ్రహం ఆదిమలాశక్తి శ్రీ వచ్చేంద్ర పరమేశ్వరి అనుగ్రహం శ్రీ వారాహిదేవి అనుగ్రహం వ్యాప్తంగా అందరందరికీ అందాలని సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి అందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం దయచేసి వర్షం పడుతున్నది అందరూ వెహికల్స్ మీద వెళ్ళేవారు నిదానంగా జాగ్రత్తగా సేఫ్ గా అమ్మవారి దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అక్కడ మెయిన్ రోడ్ ఒక్క నిమిషం ఆపండి స్వామివారు బయలుదేరుతారు స్వామివారు బయలుదేరిన తర్వాత పారాయణంలో పాల్గొన్న భక్తులు వాళ్ళు కూడా పారాయణ భక్తులు కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి ప్రతినించే వస్తున్నారు పిల్లలు వారిని కూడా త్వరితగతిన దర్శనం పంపించే ప్రయత్నం చేద్దాం ఓం శ్రీ మాత్రమే మెయిన్ రోడ్ ఏ పరిస్థితిగా